Welcome to H Today. Rajam నగర పంచాయతీ కొండంపేట గ్రామంలో వెలిసిన శ్రీ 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 అయ్యప్పస్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త ముద్దని సత్యారావు శాంతి దంపతులు సహధర్మకర్తలైన నందమూరడి రఘుబాబు, దాకారపు శివకుమార్ ఆధ్వర్యంలో నలభై ఒక్క రోజుల పాటు అయ్యప్ప, శివ, భవానీ, చండి ఇలా వివిధ మాలలు వేసుకున్న స్వాములందరికీ ప్రతినిత్యం ఎంతమంది స్వాములు వచ్చినా కాదనకుండా లేదనకుండా నియమిష్టలతో స్వాములందరికీ అన్న సమారాధన చేశారు. ప్రతిరోజు ఐదు వందల నుంచి ఆరు వందల యాభై మంది స్వాములు వచ్చేవారని, వీరికి రోజుకు సుమారు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వేల వరకు ఖర్చు అయినట్లు నిర్వాహకులు తెలిపారు. గత ఏడాది నుండి అయ్యప్ప స్వామి గుడి ప్రాంగణంలో అన్నదానం చేస్తున్నామని, గత ఏడాది కంటే ఈ సంవత్సరం స్వాములు అధికంగా వచ్చినట్లు ఆలయ ధర్మకర్త ముద్దన సత్యారావు తెలియజేశారు. ఇటువంటి మహత్కార్యం చేయడం ఆ స్వామి నాకు ఇచ్చిన గొప్ప అవకాశమని ఆయన అన్నారు. భగవంతుని ఆశీస్సులు, స్వాములు సహాయ సహకారాలు ఉంటే ఈ అన్నదాన ప్రక్రియ ఇలాగే కొనసాగిస్తామని ఆలయ శాశ్వత ధర్మకర్త ముద్దన సత్యారావు తెలియజేశారు.
వరకు ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రెండున్నర గంటల వరకు స్వాములకు మాత్రమే, దీక్ష స్వీకరించిన స్వాములకు మాత్రమే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కొండంపేట అయ్యప్ప స్వామి కోవుల వద్ద కొనసాగుతుందండి. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిమిత్తం ఎవరైనా స్వాములు, భక్తులు
నుంచి నూట ఎనిమిది రోజులు భిక్షలు పెట్టాలని ఆ స్వామి ఆశీర్వదించారు. నలభై ఒక్క రోజు కాదు, జ్యోతి వరకు భిక్షలు పెట్టాలి మీరు.
ఇవ్వదలిసిన స్వాములు కోవుల వద్ద స్వీకరిస్తున్నామండి. ఈ రోజు కొండంపేట అయ్యప్ప స్వామి కోవుల వద్ద స్వామి కోవుల వద్దకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం వస్తున్న స్వాములందరికీ అన్నదాతలండి. శ్రీ గుడివాడ ఉత్తర కుమార స్వామి, శ్రీ కోటగిరి విద్య నారాయణరావు స్వామి, శ్రీ భుగత ధర్మకర్త గారైన మర్దన సత్యారావు స్వామి, అలాగే సహధర్మకర్తలైన నందమూరి రఘుస్వామి.